ఉత్తరాంధ్ర పర్యటన పేరుతో వైసీపీ నేత జగన్ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు విమర్శించారు. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నాటకీయ పర్యటనపై ఆయన పత్రికా సమావేశం నిర్వహించారు. వైసీపీ హయాంలో అమరావతి, పోలవరం విధ్వంసానికి గురైందని, వాటిని సందర్శించకుండా ఉత్తరాంధ్రలో కలహాలు రేపడానికి వస్తున్నారని వ్యాఖ్యానించారు.
చేసినందుకు ఎక్కువ సమయం అయినప్పటికి కూడా సమన్వయంతో వారు అమ్మవారి దర్శనం కోసం వేచి చూసిన భక్తులకి, అలాగే దీనికి దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే మనం వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర పర్యటన పైన ప్రజలకు కొన్ని విషయాలు తెలియాలని నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఐదు సంవత్సరాలు విధ్వంసం చేసి ఈరోజు ఉత్తరాంధ్రని పదిహేను నెలల్లో ఎన్డీఏ కూటమిలో అద్భుతమైన పరిపాలన సాగిస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని మళ్లించడానికి, దృష్టి మళ్లించి తన వైపు మలుచుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది కుట్ర ఉందనేది నా నా ఆలోచన. ప్రతి ప్రాంతానికి వెళ్ళి రాష్ట్రంలో మనం చూస్తున్నాం, పల్నాడు నుంచి, రాయలసీమ నుంచి ఇప్పుడు ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్రలో ఈ పదిహేను నెలల్లో చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఎన్డీఏ కూటమి అద్భుతం పరిపాలిస్తున్న పరిపాలించినందుకు ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. తన పర్యటనతో ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం, పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేయడం, పోలీస్ వ్యవస్థ ఈ పదిహేను నెలల్లో ఈ రాష్ట్రంలో జరిగిన గతంలో జరిగిన అవినీతి కానీ, లేకపోతే రౌడీయిజం కానీ, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసి ఈరోజు దేశంలోనే ప్రశంస పొందుకున్న పోలీస్ వ్యవస్థను చూసి గతంలో తన కొంతమంది ఆఫీసర్లని తన చేతిలో పెట్టుకొని లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయకుండా లా అండ్ ఆర్డర్ని తన చేతిలో తీసుకొని ఎన్నో రకంగా నాయకుల్ని, పార్టీ వ్యవస్థని ఎలాగా హింసించాడు. కానీ ప్రజలను కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి మనం చూసాం. అది కాకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్యవేక్షణలో ఎన్డీఏ కూటమి నాయకత్వం అందరూ కూడా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసి నిజాయితీ గల అధికారులకి పోస్టింగ్లు ఇచ్చి ఈరోజు అడ్మినిస్ట్రేషన్ను ప్రజలకు చేయాలి, ప్రజలు బాగా ఉండాలి, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం ఉండకూడదు, వాళ్ళకి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండకూడదు అనే ఆలోచనతో ఈరోజు ఎవరు తప్పు చేసినా, అది మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా, ఎవరు చేసినా సరే ఖచ్చితంగా వాళ్ళ శిక్ష ఉండాలనే ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఫ్రీ హ్యాండ్ పోలీసుకి ఇచ్చి ఈరోజు పరిపాలన చేస్తుంటే పోలీస్ వ్యవస్థ పైన ఆరోపణలు చేస్తూ పోలీస్ వ్యవస్థని తన వైపు తనను కంట్రోల్ చేసుకునే విధంగా వాళ్ళు కూడా కంట్రోల్ చేసుకునే ఆలోచనతో ఏదో ఇంకా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడనే ఆలోచనతో ఆయన ఉన్నాడు. ఆయన మాట తీరు కానీ ప్రెస్ మీట్లు కానీ చూస్తుంటే మనం గమనిస్తున్నాం. ఈరోజు ఏదో ఒక ఆసుపత్రి మన నిర్మాణం పరిశీలన కోసమని వస్తూ ఈరోజు రైతులని, చెరుకు రైతులు కలవడం, స్టీల్ ప్లాంట్ కార్మికులు కలవడం, అలాగే ఒక కార్యక్రమాన్ని పెట్టుకుంటూ అలాగే వెళ్ళే పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డి ముందుగా నాయకులు ఒక్కొక్క నాయకులు ప్రస్థానం మనం చేసుకోవాలి. కొంతమంది నాయకులు ఉత్తరాంధ్ర నాయకులు అయితే మేము వంద కార్లు వెళ్తామని ఒకడు, పది కార్లలో వెళ్తామని ఒకరు, లక్ష మందితో వెళ్తామని ఇంకొకరు. అనుమతి ఇచ్చింది పోలీసులు అనుమతి ఇచ్చింది ఒక రకంగా పది కార్లతో అనుమతి అనుమతిస్తే వీళ్ళు లక్ష మంది వెళ్తారు. మళ్ళీ పల్నాడులో జరిగిన సంఘటన చేయించి మళ్ళీ డిస్టర్బ్ చేసి మళ్ళీ ప్రశాంతంగా బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోవాలన్న ఆలోచనతో మళ్ళీ విదేశ పర్యటన కూడా ఉందని ఏదో చూసాం ప్రకటన. పర్యటన చేస్తాడు, డిస్టర్బ్ చేస్తాడు రాష్ట్రాన్ని, మళ్ళీ ప్ర ప్రశాంతంగా ఆయన వ్యక్తిగత వ్యవహారాలకి పోయే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం ఒకటే ఆలోచించాలి. మా స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు ఎన్నోసార్లు మా సభానాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా బీజేపీ నాయకత్వం ఒక పిలుపునిచ్చింది. నువ్వు చట్టసభల్లోకి వచ్చి ప్రజా సమస్య ప్రస్తావన చేయు, దానికి రిప్లై ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, మీకు అర్హత ఉంది, ఎందుకంటే ఎమ్మెల్యేగా మీరు గెలిచారు కనుక. ఇప్పుడు చాలామంది ముఖ్యమంత్రులు చేసిన ఎమ్మెల్యేగా ఓడిపోతే చట్టసభలోకి వెళ్ళే అవకాశం కూడా లేదు అసెంబ్లీలో. మీకు అవకాశం వచ్చింది, అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోకుండా ఈరోజు పర్యటనలు పేరబెట్టి ప్రజల మధ్యన సిచ్చు పెట్టి ప్రజల్ని ఒక రకంగా వాళ్ళు డైవర్ట్ చేసి ఆలోచన చేయడం ఇది దుర దురదృష్టకరమైన భావన. ఉత్తరాంధ్ర వైసీపీ నాయకులు కూడా నేను గమనించమని చెప్తున్నాను. ఉత్తరం చేశారు, ప్రభుత్వ ధనాన్ని వృధా చేశారు, ప్రభుత్వ ప్రజల సొమ్ముని ప్రజల ఆస్తిని ఎంతోమంది దోపిడీ చేశారు. అవన్నీ కూడా మీరు ఈరోజు ముందు రోజే చెప్పి రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏం అన్యాయం జరిగిపోయింది, మీరు వస్తున్నారు. మరి రాయలసీమ బిడ్డే కదా నువ్వు, రాయలసీమలో నువ్వు మెడికల్ కాలేజీ కట్టించావన్నా కదా, ఆ మెడికల్ కాలేజీ మీరు కట్టించింది కాదు. మీరు ఇంకో విషయం తెలుసుకోవాలి. ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కరోనా సమయంలో ఈరోజు డాక్టర్లు ఉండాలి, సర్వీసెస్ ఎక్కువ ఇవ్వాలంటే ఆసుపత్రులు ఉండాలి, పడకలు ఎక్కువ ఉండాలి, అందరికి కూడా అందుబాటులో ఉండాలని ఆయన ఆలోచించి ఈ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీ ఇస్తే నేనేదో ఉద్ధరించానని చెప్పేసి నువ్వు చేసుకున్న సంఘ చేసావు. కొన్ని అవైనా పూర్తి చేసావా? రాయలసీమ ప్రాంతంలో కర్నూలు, అనంతపురంలో ఇప్పుడు మనం చూస్తున్న సోషల్ మీడియాలో ప్రజలే పెడుతున్నారు స్వచ్ఛందంగా, అయ్యా నువ్వు గతంలో నువ్వు బ్రహ్మాండం కట్టావు, ఆహా చూడు అద్భుతం కట్టానని చెప్పేసి చాలా ప్రెస్ మీట్లు పెట్టావు. ఆ ప్రెస్ మీట్లకు అనుగుణంగా ప్రజలే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రాయలసీమలో నువ్వు రాయలసీమ పెట్టావు కదా, రాయలసీమలో నువ్వు ప్రారంభించిన మెడికల్ కాలేజీ దృష్టి చూడమని చెప్పి చాలా సందర్భాలు చూశారు. అవి చూడండి ఒకసారి వెళ్ళి, అవి పరిశీలన చేయండి. ఐదు సంవత్సరాలు పోలవరాన్ని విధ్వంసం చేస్తావు, అది ఒకసారి చూడండి. ఉత్తరాంధ్రలో జరిగిన చాలా కార్యక్రమం అయ్యా మనం సాక్షాత్తు మన ఏదో రామతీర్థాలు రాముడు తల తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఒక్కరోజైనా నువ్వు వచ్చావా? ముఖ్యమంత్రి హోదాలో వచ్చి